Hi friends, welcome to my channel SreeluKancharla. ఈరోజు నేను చెప్పబోయే వంటకం పనసకాయ గింజలతో కుర్మా ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం రండి. కొన్ని వంటలకి కొంతమందికి ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈ వంటకం మా అమ్మ ప్రత్యేకంగా చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తినటమే తప్ప చేయటం మనకి రాదు కాబట్టి అమ్మతో చేయించుకున్నాను. ముందుగా గింజల్ని శుభ్రం చేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత నానబెట్టిన శనగపప్పు మిక్సీ జార్లో వేసుకొని మసాలా దినుసులు లవంగా, విలాచి, పట్ట, ఒక రెండు ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కళాయిలో నెయ్యి కొంచెం, నూనె కొంచెం వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, కరివేపాకు వేయించుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైమేనండోయ్ చూడటం. తగినంత పసుపు వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. అమ్మే చేస్తుంది. తర్వాత మనం మిక్సీ పట్టిన శనగపప్పు మిశ్రమాన్ని మొత్తం వేసి వేయించుకోవాలి. పచ్చి శనగపప్పు కాబట్టి మనము వాటర్ వేయకుండానే వేయించుకోవాలి. అది మంచిగా డ్రై అయిపోయిన తర్వాతనే నీళ్లు పోయాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఉడుకు రానివ్వాలి. అసలు చూస్తూ ఉంటే నాకు ఎంత ఎగ్జైట్గా ఉంది అంటే ఎప్పుడూ తినడమే, ఎప్పుడెప్పుడు చేయించుకోవాలా అనుకున్నా అనుకోకుండా పనస గింజలు వచ్చాయి, చేయించుకున్నాను. ఇప్పుడు మనము ఇంకొన్ని నీళ్లు పోసుకోవాలి. ఉడికింది కదా, ఇప్పుడు పోసే నీళ్లు గింజలు ఉడికించుకోవడం కోసము. వేయించి పక్కన పెట్టుకున్న గింజల్ని కుర్మాలో వేసి ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఉడుకు రానివ్వాలి. ఉడికిపోయిందండి, గింజలు కూడా ఉడికిపోయాయి. కొద్దిగా కొత్తిమీర వేసి దించుకుంటే సరిపోతుంది. ఘాటుగా తినేవాళ్ళు, కారంగా తినేవాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆ కారం సరిపోతుంది. ఎలా ఉంది కర్రీ? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.